నమస్తే, METRO UDAYAM న్యూస్కి స్వాగతం. శంకరపట్నం మండలం కొత్తగట్టు గ్రామం శివారులో కల్వర్టు మూలంగా వరద నీరు చేరి ఓ వ్యవసాయ బావి కూలిపోయింది. విద్యుత్ మోటార్లు అందులో పడి మట్టిలో కూరుకుపోయాయి. కొత్తగట్టు గ్రామానికి చెందిన నీలం నాగయ్య, రాజయ్య, కనకయ్య, సారయ్య, సమ్మయ్య అనే రైతులు సాయికుంట సమీపంలో సర్వే నెంబర్ 231తో పాటు ఇతర సర్వే నెంబర్లు 8 వ్యవసాయ భూమి ఉంది. జాతీయ రహదారి నిర్మాణం చేపట్టిన కాంట్రాక్టర్ వ్యవసాయ బావిలోకి సమీప గుట్టు నుంచి వరద నీరు వచ్చి చేరేలా కల్వర్ట్ నిర్మించారు. బుధవారం రాత్రి కురిసిన వర్షానికి కల్వర్టు ద్వారా భారీగా వరద నీరు చేరడంతో బావి కూలిపోయింది. 2 కరెంటు మోటార్లు అందులోకి మునిగిపోయినట్లు బాధితులు తెలిపారు. కాంట్రాక్టర్ ముందు చూపు లేకపోవడం వల్ల ఇలా జరిగిందని ఆరోపించారు. వ్యవసాయ బావి మోటార్లకు సంబంధించి నష్టపరిహారం ఇప్పించాలని కోరారు. ఈ మేరకు గురువారం ఆర్డీఓ రమేష్ ని కలిసి విన్నవించారు.
నా పేరు నీలం నాగయ్య. ఇప్పుడు ఈ రోడ్డు మోరి ఇటు అద్దానంగా మోరి కట్టిర్రు, ఇటు నీళ్లు రావని మోరి కట్టిర్రు. ఇటు రానివ్వం డ్రైనేజ్ ఇటు కడతాం, ఇటు ఈ పక్కకు సీల్ అవుతాయి, అటు వాటర్ రావు వాటర్ రావు అనుకుంటా కట్టిర్రు. కట్టి ఆ మోరి కట్టి ఇడిచిపెట్టిపోయిర్రు. ఈ పక్కకు ఎవరు వత్తలేరు. వర్షం పడతా అంటే మొత్తం ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ చుట్టూ, ఇటు ఎంఆర్ఓ చుట్టూ ఎక్కడ తిరిగినా కానీ పట్టించుకుంటలేరు. దీన్ని ఎవరు మాకు కలిసిన లేరు. వీటికి పోతే ఆడికి ఆ సార్ అంటారు, ఈ సార్కి పోతే ఆ సార్ చేయమంటారు, నాయక్ సార్ అంటారు, పెంటయ్య సార్ అంటారు, ఏ సార్ ఏ సార్ అన్ని పేర్లు చెప్తారు. వాళ్ళకు మనం మాట్లాడతలేదు, మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఈ వర్షం వస్తుందని రెండు చేతుల దండం పెట్టినా కానీ మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఆ బావి <clears throat> రాత్రి వాన వచ్చి మొత్తం బావి మొత్తం కూలింది. రెండు మోటార్లు అలానే పోయినాయి. బావి కరెంట్ పోలెత్తు మట్టి కూలింది, మొత్తం మట్టి నిండింది. ఆ పొలం ఎండుతుంది, నార్మల్ ఎండుతున్నాయి. మా నోట్లో మన్ను పట్టాడు చేసిర్రు ఈ రోడ్డు చేయబట్టి. మరి అంత మీకే ఏం చేస్తారో ఇక మరి అంత మీ <clears throat> government దయ మరి.
రెండు మోటార్లు.
ఏం పేరు నీ పేరు?
నాగయ్య, నీలం నాగయ్య.
మీ పేరు?
నీలం అశోక్.
మీ పేరు?
నీలం రాజయ్య. నీలం రాజయ్య మా పెద్ద అన్న ఆయన.
రాజయ్య. అచ్చా అచ్చా. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిర్రా మీరు?
పోలీస్ ఆర్డీ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చినాం.
Okay okay.
ఎప్పటి నుంచి ఇది కట్టిన గత 6 నెలల నుంచి మొత్తుకున్నా కానీ
అది కట్టిన మొదలైన కానించి, మోరి మొదలైన కానించి మొత్తుకుంటే మమ్మల్ని పట్టించుకుంటాను లేడు.
సైడ్ వాళ్ళు కడతాం, సైడ్ వాళ్ళు కడతాం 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 అని చెప్పేసి ఇప్పుడు బావి ముందు దాకా తీసుకొచ్చాలన్న. బావిలో 2 మోటార్లు, 231 సర్వే నెంబర్ల మొత్తం 8 ఎకరాల పట్టు ఉన్నది అన్న. 8 ఎకరాల పట్టకు నాటేసిన భూమి ఎండుతుంది మొత్తం, ఏం లేకుండా.
నాటేసిన పొలం ఎండింది, ఇప్పుడు బీడు దున్నకుంటా అయింది, నారు ఎండిపోయింది, రెండు బావిలు అన్ననే పోయినాయి. మొత్తం బావి మొత్తం సగానికి 2 వాళ్ళు ఎక్కువ కూలింది, 2 వాళ్ళకి ఎక్కువ కూలింది బావి.
మాకు నష్టపరంగా వేయాలని చెప్పేసి మేము అది ఎన్హెచ్ వాళ్ళని అడిగితే వాళ్ళు మీరు కంప్లైంట్ తీసుకోపోలే అవసరం మీకు ఇష్టం ఉండగాలని చెప్పి అంటారు.
ఇక ఇప్పుడు మా భూమి మాకు పంటే పండేటట్లేదు ఇప్పుడు. నష్టపరిహారం కట్టేయాలని అడిగితే మీరు ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోరి, ఏమైనా కంప్లైంట్ ఇచ్చుకోపోరి, కలెక్టర్ దగ్గర పోరి, ఆడికి పోరి, ఈడికి పోరి అని చెప్తారు.
ఓకే.